సాగునీటి సంఘం ఎన్నిక నంబులపూలకుంట మండలంలో ప్రశాంతంగా జరిగింది. మండలంలోని ధనియాని చెరువు, వంకమద్ది చెరువు, పెడబల్లి ప్రాజెక్ట్ వీటిపై సాగునీటి సంఘం ఎన్నిక ఏకగ్రీవంగా జరిగినట్లు ఇరిగేషన్ ఏఈ మహేష్ తెలిపారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలో శనివారం సాగునీటి ఎన్నిక అధికారుల సభ్యుల ఆమోదం మేరకు ఏకగ్రీవంగా అధ్యక్షులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ధనియాని చెరువు సంఘం అధ్యక్షులుగా పోరెడ్డి గోవిందమ్మ, ఉపాధ్యక్షులుగా సాముల ఈశ్వరమ్మ, పెడబల్లి ప్రాజెక్టు సాగునీటి అధ్యక్షుడిగా రాజశేఖర్, ఉపాధ్యక్షుడిగా చంద్రారెడ్డి, వంకమద్ది నీటి సంఘం అధ్యక్షుడిగా నల్లగుట్టపల్లి లక్ష్మీ నర్సు, ఉపాధ్యక్షుడిగా వంకమద్ది నాగేంద్ర ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికైన అధ్యక్షులకు రైతులకు చెరువుల కింద సాగు చేసే రైతులకు అభివృద్ధిపై ఎన్నికల అధికారులు పలు సూచనలు ఇచ్చారు. ఈ ఎన్నికల్లో పంచాయతీ విస్తరణ అధికారి మాధవరెడ్డి, పంచాయతీ కార్యదర్శులు రెడ్డి భాస్కర్, వీఆర్ఓలు తెదేపా నాయకులు రెడ్డప్ప, హనుమంత్ రెడ్డి, కుమార్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి మన ప్రాదేశిక నియోజక నియోజకవర్గపు సభ్యులకు మరియు మా ఎన్నికల సిబ్బందికి నా నమస్కారాలు. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ సాగునీటి సంఘాలకు ఎన్నికలు జరిగితే దానికి సంబంధించిన నిధులు వచ్చి ఆ నిధులు సద్వినియోగం చేసి ఆ చెరువు పూడికి కానీ, ఆ సప్లై ఛానల్స్ కానీ, అదేవిధంగా కట్ట భద్రపరచడం కానీ, ఈ ఇటువంటి పనులు ఈ సంఘం ద్వారా చేస్తే అది రైతులకు మంచి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ సంఘాలకు ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు కొత్తగా వచ్చినప్పుడు తర్వాత కూడా అది ముందుకు తీసుకొచ్చి చెరువుల అభివృద్ధికి, రైతుల అభివృద్ధికి ఈ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుంది. ఈ సంఘం ఎన్నికల్లో భాగంగా రెండు మూడు సార్లు ఎన్నికలు కూడా పోస్ట్పోన్ అయ్యి ఈరోజు మన ఎన్నికలు ఖచ్చితంగా నిర్వహించాలని మన ప్రభుత్వ ఆదేశాల మేరకు మన గ్రామంలో ఇక్కడ హై స్కూల్లో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఉదయం ఈ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు ఆరు టీసీలకు ఆరు సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి నా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనకు ఈ మూడు గంటలకు మనకు ఈ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు ఎన్నిక నియమించమని మనకు టైం టేబుల్ కేటాయించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎంపికైన ఆరు మంది సభ్యుల్లో అధ్యక్షులుగా ఒకరిని, ఉపాధ్యక్షులుగా ఒకరిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. దయచేసి ఇక్కడ ఎవరో అధ్యక్షులుగా ఎవరో, ఉపాధ్యక్షులుగా ఎవరు ఉంటారో మేము ఉంటామని చెప్తే వాళ్ళకు నా నామినేషన్ ఫారము ఇవ్వడం జరుగుతుంది.
ఎంత లేచి నిలబడు. అధ్యక్షుడిగా
తరపున పోయిందమ్మా.
గోవిందం సార్.
భర్త పేరు ఏం పేరు?
రామచంద్ర కోరెడ్డి రామచంద్రారెడ్డి.
లేదు.
జాబితా, ఓటర్ల జాబితా దీంట్లో చూస్తే తెలుస్తుంది. ఐదు.
పీసీ
అదే
పద్నాలుగు సార్. సి అవును సార్, టీసీ ఫైవ్లో serial number fourteen
పీసీ ఫైవ్లో కదా, fourteen. వయసు ఎంత?
by seven hundred
ఏమో ఏం చదువుతుంది? Fifth class, second class.
second
Number ఎంత?
nine bar eighty four
ఊరు ఇదేనా?
Motukupalli.
Mutukupalli. ఇది సో యా ఊరు?
అటు.